నన్ను ప్రేమించి నన్ను మార్చిన, ఈ పాపిని క్షమించి శుద్ధి చేసిన. నన్ను ప్రేమించి నన్ను మార్చిన, ఈ పాపిని క్షమించి శుద్ధి చేసిన. ఒక్కసారి కనులెత్తి ఆ యేసు వైపు నువ్వు చూడవా? నా కోసం బలి అయిన ఆ యేసు వైపు నువ్వు చూడవా? మరువని ఆ త్యాగమును ఒక్కసారి చూడవా? మారని ఆ ప్రేమకై ఒక్కసారి చూడవా? నా కోసమేగా ఆ త్యాగము, మరువని గుర్తేగా ఆ బంధము. నా కోసమేగా ఆ త్యాగము, మరువని గుర్తేగా ఆ బంధము. నన్ను ప్రేమించి నన్ను మార్చిన, ఈ పాపిని క్షమించి శుద్ధి చేసిన. ఆ యేసే ఈ లోకమునకు వచ్చెగా, నశించిపోవుచున్న నాలాంటి ఆత్మను రక్షించెగా. ఆ యేసే ఎన్నో హింసలు పొందిగా, అది నా కోసమేగా. రోదనలతోనూ కన్నీళ్ళతోనూ నా కోసమే ప్రార్థించెగా. నా కోసమేగా ఆ త్యాగము, మరువని గుర్తేగా ఆ బంధము. నా కోసమేగా ఆ త్యాగము, మరువని గుర్తేగా ఆ బంధము. నన్ను ప్రేమించి నన్ను మార్చిన, ఈ పాపిని క్షమించి శుద్ధి చేసిన. నేనెంతో లోకమున పాపము చేసితిగా, అది చూసి నీవెంతో సంతాపము నొందితిగా. నేనెంతో లోకమున పాపము చేసితిగా, అది చూసి నీవెంతో సంతాపము నందితిగా. నన్ను క్షమించు ఓ నా దేవా అని అనుటకైనను అర్హత లేదుగా. నన్ను క్షమించు ఓ నా దేవా అని అనుటకైనను అర్హత లేదుగా. నన్ను ప్రేమించి నన్ను మార్చిన, ఈ పాపిని క్షమించి శుద్ధి చేసిన. నన్ను ప్రేమించి నన్ను మార్చిన, ఈ పాపిని క్షమించి శుద్ధి చేసిన. ఒక్కసారి కనులెత్తి ఆ యేసు వైపు నువ్వు చూడవా?
నా కోసం బలి అయిన ఆ యేసు వైపు నువ్వు చూడవా? మరువని ఆ త్యాగమును ఒక్కసారి చూడవా? మారని ఆ ప్రేమకై ఒక్కసారి చూడవా? నా కోసమేగా ఆ త్యాగము, మరువని గుర్తేగా ఆ బంధము. నా కోసమేగా ఆ త్యాగము, మరువని గుర్తేగా ఆ బంధము. నన్ను ప్రేమించి నన్ను మార్చిన, ఈ పాపిని క్షమించి శుద్ధి చేసిన.